శ్రీమాత్రే నమః. జూన్ మాసంలో ద్వాదశ రాశుల ఫలితాలు. జూన్ మాసం నవగ్రహ స్థితి. రవిగ్రహం జూన్ 14 వరకు వృషభ రాశి, జూన్ 15 తర్వాత మిథున రాశిలో ఉంటారు. రవిగ్రహం జూలై 14 వరకు కూడా మిథున రాశిలో ఉంటారు. బుధుడు మిథున రాశిలో స్వస్థానంలో ఉంటారు. శనీశ్వరుడు మీనరాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. గురుగ్రహం మిథున రాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, కుజుడు కూడా సింహరాశిలోనే ఉంటారు. శుక్రుడు మేషరాశిలో ఉంటారు. ముఖ్యమైన సూచన: మూడం ఉన్నప్పుడు మూడంలో శుభకార్యాలు చేయకూడదు. వివాహమైన, శంకుస్థాపన అయినా, గృహప్రవేశమైన ఇలా ఏ మేజర్ శుభకార్యమైనా చేయకూడదు. మూడు అనేది 3 నెలల పాటు ఉంది. 10th June నుండి 8th July వరకు మూడం ఉంది. మరలా 30th November నుండి 13th February 2026 వరకు మూడం ఉంది. కనుక గురుబలం ఎక్కువగా ఉన్నవారు వీలైనంత తొందరగా మీ మీ పనులను మూడం లేని సమయంలో అయ్యేటట్లు కష్టపడి ప్రయత్నించి సాధించుకోండి. మీనరాశి. మీనరాశి వారికి జూన్ మాసంలో ఒక అదృష్టం కుజుడి రూపంలో పట్టబోతున్నది. చాలా కాలం తర్వాత పాజిటివ్గా మాస ఫలితాల్లో మాట్లాడుకునే స్థితికి వారు వచ్చారు. రవి యోగిస్తున్నారు తృతీయ స్థానమందు. అలాగే శుక్రబుధుల తాలూకు అనుకూలతలు ఉన్నాయి. అయితే చాలా కాలం తర్వాత ఈ రాశి వారికి కుజబలం అనేది వచ్చింది. ఇది చాలా గొప్ప విషయం. జూన్ 7వ తారీఖు దగ్గర నుండి ఈ రాశి వారికి షష్టమ స్థానమందు కుజుని యొక్క సంచారం ఉంటుంది. ఇది ఎందుకు చాలా ముఖ్యమంటే, ఏలినాటి శని జన్మరాశి స్థిత శనీశ్వరుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేయడానికైనా ఒక ఆలోచన రాదు. మనం ఉన్న పరిస్థితి బాలేదు, కానీ దాని నుండి బయటపడడానికి ఏం చేయాలి అనే ఒక ఆలోచన రాదు. రాహువు వ్యయ స్థానంలో ప్రతిదీ సర్వనాశనం అయిపోయే విధంగా ఆయన కారణం అవుతారు. ఏదైనా పోవడమే కానీ రావడం ఏమీ లేదు ఇక్కడ. శని రాహువులు ఇద్దరు చాలు మీనరాశి వారిని పట్టుకుని పీడిస్తున్నప్పుడు వాళ్ళకి నిద్ర పట్టదు, మానసిక ప్రశాంతత ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరికి ఏమీ చెప్పుకోలేకపోతారు. చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నట్టు మనం మన బాధలను వీడికి చెప్పుకుంటే వీరు మన బాధలను మారుస్తారా, తీరుస్తారా? లేనిపోని విధంగా మనల్ని కించపరచడం, మన ఇబ్బందులు వాడికి తెలియడం, అలా కొన్ని విషయాలు చెప్పడం మానేస్తాం. అంటే చెప్పుకోదగ్గ పరిస్థితులు ఉండవు. మదన పడుతూ ఉంటారు వారిలో వారే. సరే, కొంతలో కొంత మే 15వ తారీఖు నుండి కొంత వెసులుబాటు రవి యోగిస్తున్న కారణం చేత ఏదైనా ఒకటి మనకి సొల్యూషన్ దొరకపోతుందా, మనం బయటపడకపోతామా అనుకునేటటువంటి సందర్భాలలో ఇప్పుడు కుజుని యొక్క మార్పు చాలా ప్లస్ అవుతుంది మీనరాశి వారికి. ఆరవ స్థానం నుండి కుజుడు ఆర్థిక పరిపుష్టిని ఇస్తారు. శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలకు సంబంధించినటువంటి ఇబ్బందులను తొలగజేస్తారు. నిజానికి చెప్పాలంటే ఒక పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ గ్రహం యొక్క మార్పు జరిగింది. ఇది ఏ రాశికి అనుకూలంగా ఉన్నా మీనరాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి మార్పు. ఈ కుజుడు కనుక మారకుండా ఉండి ఉంటే వీరి బాధలకి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు కుజుడు మారడం ద్వారా మీనరాశి వారికి ఇది కలిసి వస్తుంది. మీరు ఖచ్చితమైన మార్పును చూస్తారు. జూన్ 7వ తారీఖు నుండి నెలన్నర పాటు కుజుడు ఇచ్చేటటువంటి ఫలితం మీరు గమనించినట్లయితే గత నెల రోజుల నుండి ఉండే పరిస్థితికి ఇక మీదట ఉండే పరిస్థితికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడడం కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా చెప్పవచ్చు. వయసులో పెద్దగా ఉండేవారు లేదా వృద్ధాప్యంలో ఉండేవారు పడేటటువంటి బాధలు వర్ణనాతీతం. ఈ గ్రహాలు అంతలా పీడించేస్తున్నాయి. అది ఈ సమయంలో ఈ వెసులుబాటు రావడం మీనరాశి వారికి చాలా మంచిది. ఈ కుజుని యొక్క స్తంభనం తొలగిపోయిన తర్వాత ఇది ఒక మంచి మార్పుగా చెప్పవచ్చు. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, సంతానపరంగా బాగుంటుంది. ఎందుకంటే పంచమ స్థానం నుండి బయటకు వచ్చేసారు కాబట్టి సంతానానికి సంబంధించిన పురోగతి కూడా ఈ రాశి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా జూన్ నెల గత మాసంతో పోల్చుకుంటే మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం ప్రతి శనివారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపం పెట్టండి. ప్రతిరోజు రుద్రకవచం పారాయణం చేయండి. వీలుంటే ఉమామహేశ్వర స్తోత్రాన్ని కూడా పారాయణం చేయండి. శుభం భూయాత్.